స్వచ్ఛ గ్రామాలే లక్ష్యంగా swatchatha hi seva 2024 కార్యక్రమాన్ని అనంతపురం జిల్లాలో విస్తృతంగా నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ నెల 17 నుంచి అక్టోబర్ నెల 2వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత నినాదంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణతోనే స్వచ్ఛ గ్రామాలుగా రూపుదిద్దుకుంటాయన్న మహాత్మా గాంధీ నినాదంతో దీన్ని చేపడుతున్నారు. మహాత్ముని జయంతి వేడుకల సందర్భంగా ప్రతి పంచాయతీల్లో స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో swatchatha hi seva కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ దివస్ను చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో swatchatha hi seva కార్యక్రమాలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. swatchatha hi seva కింద విప్లవంలా ఈ కార్యక్రమాలను నిర్వహించాలని జిల్లా collector డాక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ అలాగే ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు భాగస్వామ్యంతో అనంతపురం నగరంలోని టవర్ క్లాక్ వద్ద కూడా మానవాహారం అలాగే ర్యాలీ నిర్వహించారు. అయితే ప్రస్తుతం అనంతపురం జిల్లాలో ఈ swatchatha hi seva కార్యక్రమాలు ఏ విధంగా చేపడుతున్నారో మనతో మాట్లాడడానికి జిల్లా collector డాక్టర్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఈ swatchatha hi seva కార్యక్రమాలు మన అనంతపురం జిల్లాలో ఏ విధంగా చేపడుతున్నారు? ప్రజల భాగస్వామ్యం ఏ విధంగా ఉంది సార్ ఇందులో?
ఈ సంవత్సరం ఉన్నటువంటి మీరు థీమ్ చూసుకుంటే స్వభావ స్వచ్ఛత అంటే ఇందులో by nature and by culture we are clean అనేది, అంటే మన ప్రభుత్వం వారు ఒకటే చేయటం కాకుండా ప్రతి ఒక్క మనిషిని మనము ఇన్ఫ్లుయెన్స్ చేయాలనేదే మనకి ఈ సంవత్సరం ఉన్నటువంటి ఒక థీమ్. అది ఎట్లా అంటే ఒక అలవాటు అవ్వాలి వాళ్ళకి. అంటే ప్రభుత్వం వారు ఒక కార్యక్రమం చేస్తుంటే వాళ్ళందరూ వచ్చి మీరు చేస్తారు తర్వాత మర్చిపోతారు అనేది కాదు. సో ప్రభుత్వం ఒక ఫెసిలిటేషన్ అనేది చేస్తుంది, అందులో ప్రజల్లో ఈ భావన రావాలనేది ఒక వినూత్నమైన అలాగే చాలా ముఖ్యమైనది కూడా. ఇప్పుడు ఎప్పుడు దాకా ప్రభుత్వమే చేస్తూ ఉంటారు అనేది కూడా ఆ ఆలోచన ఉండకూడదు. ప్రజల భాగస్వామ్యం అనేది చాలా ముఖ్యం ఇందులో. ఈ నేపథ్యంలో క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ మనము 13 సెప్టెంబర్ నుంచి కూడా వేసుకున్నాము, ప్రతి చోట జరుగుతూ ఉంది. ఇందులో అనంతపురంలో ఒక విశేషంగా మనమేం చేస్తున్నామంటే మనకు రకరకాల వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. అందులో మీడియా వాళ్ళది ఉంది, తర్వాత ఒక ఎన్జిఓస్ ఉండొచ్చు, క్లబ్స్ ఉండొచ్చు. అందులో అంతా కూడా ఎవరైనా మాకు ఇన్ఫర్మేషన్ పంపిస్తే దాన్ని ఆ లొకేషన్కి ఇమీడియట్గా వెళ్ళి అది పరిష్కారం చేసి ఆ ఫోటోగ్రాఫ్ని పెట్టుకుంటాం. అంటే ఇక్కడ it is like a crowd sourcing. Crowd sourcing ప్రజలు ఒక భాగస్వామ్యంలో తీసుకొస్తాం. రెండవది క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్, అంటే ఒక్క మండలంలో కనీసం 10, ఒక మున్సిపాలిటీ లేదా ఒక కార్పొరేషన్లో కనీసం 20 లొకేషన్స్ని వెతకమన్నాం. ఈ లొకేషన్స్ ఏంటంటే యూజువల్లీ ఒక ఆ ఫ్లవర్ మార్కెట్ లేదా వెజిటబుల్ మార్కెట్లో ఒక చోట ఉంటుంది, అదంతా పాడైనంతా చేసి డంప్ చేసేస్తారు. చాలా రోజు నుంచి, చాలా నెలలు, చాలా సంవత్సరం నుంచి అదొక లొకేషన్. దాన్ని మనం తీర్చిదిద్దాలి, దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయాలి. అవి క్లీన్లెస్ టార్గెట్ యూనిట్ అన్నాము. ఆ లిస్ట్ చేసుకొని ఆ list photographs before and after మనకు కావాలి. సో అక్టోబర్ 2 లోపల దీన్ని కంప్లీట్ అవ్వాలి. దీన్ని నేను సాటర్డేనే చాలా డీటెయిల్గా ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా తెలియచేయటం తీసుకోవడం జరిగింది. ఇది మనకు చాలా ముఖ్యం. అదొకసారి ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత అక్కడ మనం ఒక చెట్టు నాటడమా లేదా అక్కడున్న ఆ గోడని పెయింటింగ్ వేయడమా, ఇది మనం చేస్తున్నాం. ఇందులో ఇప్పుడే మా మున్సిపల్ కమిషనర్స్ అందరూ మారారు. కొత్తగా వచ్చిన వాళ్ళు టీము చాలా ముమ్మరంగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తూ ఉన్నారు.
సార్, ఈ swatchatha hi seva కార్యక్రమాల్లో ముఖ్యంగా మీరు ప్రజల భాగస్వామ్యం తీసుకొని ఎక్కడైతే అంటే గార్బేజ్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా చెత్త ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారు, వాటిని క్లీన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే ప్లాస్టిక్ ఎక్కువగా వాడుతున్నారు సార్ జనాలు. చాలా ఎన్నో ఏళ్ళుగా ప్లాస్టిక్ పైన అవేర్నెస్ కలుగజేస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో ఇప్పటికీ కూడా కూరగాయలు తెచ్చుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా ఆహార పదార్థాలు తీసుకురావడానికి ఈ ప్లాస్టిక్ సంచులే వాడుతున్నారు ఎక్కువగా. దానికి ఈ ప్లాస్టిక్ నివారణకు ఈ swatchatha hi seva ఈ టర్మ్లో ఏమైనా నివారణ చర్యలు తీసుకుంటున్నారు?
ప్లాస్టిక్ అనేది సమస్యాత్మకంగా ఉంది అని ఎప్పుడు మాకు తెలిసిందంటే, ఈ మనకు ఉన్నటువంటి కార్పొరేషన్ రెండు నడిమి వంక మరు వంకలో మొత్తం క్లాగ్ అయింది. ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఎప్పుడు వర్షం కాలం జూలైలో స్టార్ట్ అయింది. అప్పుడు 4-5 లొకేషన్ పర్సనల్గా నేను ఇన్స్పెక్ట్ చేస్తే మొత్తం ప్లాస్టిక్తో అది నిండి ఉంది. అప్పుడు ఆ డీటెయిల్ అనాలిసిస్ చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ దుకాణాల నుంచే అవి వాళ్ళు వాడుతూ ఉన్నారు, అక్కడి నుంచి అక్కడ పడేస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఫైన్ వేయడం జరిగింది. సో ఫైన్ వేయడంతో ఇప్పుడు they are aware. So things are becoming better day by day. So రాబోయే రోజుల్లో అక్టోబర్ 2 తర్వాత సో ప్లాస్టిక్ ఫ్రీ అనంత అనే ఒక ట్యాగ్ లైన్తో కొన్ని వినూతనమైన ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ కూడా కార్పొరేషన్, మున్సిపాలిటీస్ అలాగే పంచాయత్స్ టేకప్ చేస్తాయి. అందులో పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం, అలాగే ప్లాస్టిక్ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటి దాన్ని తీసుకురావటం, వేరే ఊర్లో, వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో జరుగుతున్నటువంటి ఒక బెస్ట్ ప్రాక్టీసెస్ని తీసుకురావడానికి ప్రణాళిక తయారు చేసుకున్నాము. ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రజలు కూడా దీన్ని అవగాహనలో తీసుకోవాల్సింది. వారి యొక్క రోజువారీ పనిలో ప్లాస్టిక్ కాకుండా ఇంట్లోనే ఉన్నటువంటి ఒక కాయర్ బ్యాగో లేదా బట్టలు ఒక బ్యాగ్ని తీసుకొని దాన్ని రీయూజ్ చేస్తూ ఉంటే ఎంతో మేలుగా ఉంటుంది.
ముఖ్యంగా సార్, ఇప్పుడు ఆఫీసుల్లో కూడా, ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈ swatchatha hi seva కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే అక్కడ ఏ విధంగా వారి ఇది ఇన్వాల్వ్మెంట్ ఉంది సార్?
సో swatchatha hi seva కార్యాలయాల్లో కూడా మనము ఈ సంవత్సరం తీసుకురావాలనేది ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా అనంతపురం జిల్లాలో మొట్టమొదటిగా మనం ఒక ISO certification చేశాం. సో ISO సర్టిఫికేషన్లో ఒక 25 దాకా జరిగినాయి. మిగతావి ఫండ్స్ లేక వారిగా నెక్స్ట్ క్వార్టర్లో దాన్ని అజెండాగా పెట్టుకున్నాం. ఇందులో ఆఫీస్ ఆవరణం అంతా నీట్గా ఉండటం, అలాగే స్క్రాప్ని మనము కండెమ్ చేసి డిస్పోజ్ చేయటం అనేది ఒక ముఖ్యమైన భాగం. అది కాకుండా ఇప్పుడు ఈ swatchatha hi seva భాగంగా ఆల్ ఆఫీసెస్ ఆ చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అక్టోబర్ 2 మనమందరూ శ్రమదానం చేస్తాం. అంటే కలెక్టరేట్లో నేను మా కలెక్టరేట్ స్టాఫ్ అందరితో నేను శ్రమదానం చేస్తాను. శ్రమదానం అంటే మన ఆవరణంని మేము క్లీన్ చేసుకోవడం, ప్లాస్టిక్ పేపర్ ఉంటే స్వయంగా మనమే చూసి క్లీన్ చేయటం, ఈ ఒక యాక్టివిటీ అనేది. ఇందులో ఈ వేస్ట్ అనేది ఒక ఛాలెంజ్గా ఉంది. అంటే పాత కంప్యూటర్, పాత UPS, దీన్ని మనము డిస్పోజ్ చేయకుండా ఒక గదిలో పెట్టాం. అది కూడా ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి లేఖ రాయటం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. There is a protocol how you should dispose, take that permission. కనుక ఇందులో హెడ్ ఆఫీస్కి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది తీసుకొని చేస్తాం. ఖచ్చితంగా అనంతపురంలో ప్రతి కార్యాలయం కూడా అక్కడికి వెళ్తే ప్రజలకి ఒక వెల్కమింగ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి, అన్ని రకాల తెలుగులో బోర్డు ఉండాలి, ఏ గది ఏంటి, ఏ అధికారి ఏంటి. సో ఇది swatchatha hi seva భాగంగా ఇది కూడా మనము టేకప్ చేశాం. అలాగే ఇంకొకటి అనంతపురంలో విశేషత ఏంటంటే ఏక్ పేడ్ నా మా కే నామ్, అంటే అమ్మ పేరు మీద ఒక చెట్టుని నాటడం అనేది కార్యక్రమం. నాకు గర్వంగా ఉంది. మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే అనంతపురం జిల్లాలో అతి ఎక్కువ ప్లాంటేషన్ మనం చేయటం జరిగింది. సో ఇందులో ప్రతి డిపార్ట్మెంట్కి టార్గెట్ ఇవ్వడం జరిగింది, ప్రతి ప్లేస్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు. కలెక్టరేట్లో కూడా దాదాపు 60 దాకా టేకు మొక్కల్ని మనం నాటాము. ఇప్పుడు వర్షం బాగుండడం వలన అవి కూడా బాగా బ్రతుకుతున్నాయి. సో అలాగే ప్రజలందరూ కూడా అంటే స్వచ్ఛతా హీ సేవలో చెట్లు ఎందుకు వచ్చింది నాటడం అనేది కూడా మీరు అడగొచ్చు. దీని వలన మన ఎన్విరాన్మెంట్ అనేది స్వచ్ఛంగా ఉంటుంది, మనం ఊపిరి పీల్చుకునే గాలి కూడా స్వచ్ఛంగా ఉంటుంది అనే దాంట్లో ఒకరోజు యాక్టివిటీ ఇది కూడా ఉంది. సో ఇవన్నీ కార్యక్రమాలు అనంతపురం జిల్లాలో చేస్తాం.
ముఖ్యంగా ఇప్పుడు అర్బన్కి సంబంధించి అయితే మనకు టౌన్లో అధికారుల పర్యవేక్షణ ఉంటుంది. ఇదంతా మనం మానిటర్ చేసుకొని swatchatha hi seva కార్యక్రమాలు బాగా చేయొచ్చు. అయితే మారుమూల గ్రామాల్లో, పల్లెటూర్లలో కూడా, అంటే పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు కాబట్టి ఇక్కడ కూడా స్వచ్ఛతా హీ సేవను బాగా పకడ్బందీగా అమలు చేయాలని చెబుతున్నారు. అక్కడ ఆ గ్రామాల వైపు చూసుకుంటే ఏ విధంగా అమలు అవుతుంది సార్ ఈ swatchatha hi seva కార్యక్రమం?
గ్రామంలో మన పంచాయత్ సెక్రటరీల ద్వారా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక యూనిట్ ప్రాసెసింగ్ సెంటర్ SWPCs అని గతంలో ఉన్నదాన్ని కూడా ప్రభుత్వం వారు వాడికలు తీసుకురావాలని చెప్పడం జరిగింది.
దాదాపు 500 ఉంటే అందులో 200 దాకా అవి పని చేయటం లేదు. సో ఇప్పుడు ఆ ప్రణాళిక కూడా పెట్టుకున్నాము, ఎందువలన అది పని చేయడం లేదు. సో ముఖ్యంగా గ్రీన్ అంబాసిడర్స్ని మనం పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఇది ఒకసారి డీటెయిల్గా అనాలిసిస్ చేసి ఇవి కూడా మనం వాడుకకి తీసుకొస్తాం. అప్పుడు ఈ తడి చెత్త, పొడి చెత్త అనేది గ్రామ స్థాయిలో కూడా సెగ్రిగేషన్ అయ్యి దాన్ని కలెక్ట్ చేసుకొని ఈ సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్లో తీసుకెళ్తే దాన్ని కూడా ఎరువులాగా మనం కన్వర్ట్ చేసి ఉపయోగం తీసుకువచ్చే సాధ్యతలు ఉన్నాయి. అలాగే మండల స్థాయిలో కూడా కనీసం 10 CTUs అన్నాను, అంటే cleanliness target unit. Mandal head quarter కూడా మనకు సమస్యాత్మకంగా కనపడుతున్నాయి. కొన్ని చోట నేను ఆ మండల్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని మండలాలు నేను పర్యటన చేసినప్పుడు మండలం కేంద్ర భాగం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఈ యొక్క డ్రైవ్ భాగంగా జిల్లాలో అందరినీ కూడా యాక్టివేట్ చేసి క్లీన్లీనెస్ వైపు మనం ముందుకు వెళ్తా ఉన్నాము. పట్టణం is a main focus, గ్రామ స్థాయిలో కూడా మనం ఫోకస్ పెడతా ఉన్నాము.
చివరిగా చెప్పండి కలెక్టర్ సార్, ఇప్పుడు ఈ swatchatha hi seva కార్యక్రమం బాగా అమలయ్యి సక్సెస్ కావాలంటే ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇప్పుడు ప్రజలకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, గౌరవనీయులు ప్రధానమంత్రి గారు అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పడం ఏంటంటే, స్వభావ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛత. పర్సనల్గా నేను ఎప్పుడు కూడా నా ఒక ఆఫీస్ కానీ నా ఒక ఆవరణం కానీ శుభ్రంగా పెట్టుకుంటాను. సో that is my, అది నా స్వభావం, అది నా సంస్కారం. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనేది మీరు దీన్ని అడాప్ట్ చేసుకోవాలి. ఇది ప్రభుత్వ కార్యక్రమం వాళ్ళు చేస్తారు అనే అటిట్యూడ్ కాకుండా నా వంతుగా నా ఇల్లుని నేను క్లీన్ చేసుకోవాలి. నేను ఎక్కడ పని చేస్తున్నాను, గవర్నమెంటా, ప్రైవేటా లేదా సెల్ఫ్ ఎంప్లాయిడా, నా ఆవరణంని నేను క్లీన్గా పెట్టుకోవాలా, నా కార్యాలయాన్ని నేను క్లీన్గా పెట్టుకోవాలా, నా చుట్టుపక్కల నేను వెళ్ళేదారి వచ్చేదారి, నా ఇంటి ఎదురుగా నా దుకాణం ఎదురుగా ఒక చెట్టు ఉండాలా. సో ఈ ఒక ఆలోచనతో అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క దిశకి మనము వెళ్దాము, పని చేద్దామని నేను కోరుతున్నాను. అలాగే ప్రతి గ్రామంలో కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ యాక్టివిటీస్ని మనము అంటే ఒక పంచాయతీకి ఒక 5 యాక్టివిటీస్ చేయాలి, షెడ్యూల్ చేసి రాయిన తర్వాత ఫోటో తీసి మనం రిపోర్ట్ పంపించాలి ప్రభుత్వానికి. సో నాకు సంతోషంగా ఉంది, అనంతపురం 2వ స్థానంలో ఉంది. సో నంబర్ 1 ఏలూరు ఉంటే number 2 Anantapuram. So time to time schedule జరుగుతూ ఉంది, దయచేసి అందులో పాల్గొనండి. ఇది ఒకటే కాదు, ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో నేను ప్రజల్ని, ఎన్జిఓల్ని నేను ఆహ్వానం చేస్తున్నాను. మీరు కూడా రావాలి. మొన్న వరల్డ్ టూరిజం డే జరిగింది, అందులో మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయాలి. అట్లా ఈ స్వచ్ఛతా హి సేవలా కూడా మీరు కూడా స్వచ్ఛందంగా వచ్చి పార్టిసిపేట్ చేయమని కోరుతున్నాను.
ధన్యవాదాలు కలెక్టర్ గారు. అసలు ఈ swatchatha hi seva కార్యక్రమాల్లో ఈ స్వచ్ఛత కోసం మీరు పాటుపడుతున్నారు. ఇందులో భాగంగా అనంతపురం జిల్లా రెండవ స్థానంలో ఉండడం కూడా చాలా గర్వకారణం జిల్లాకే. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా ఈ swatchatha hi seva కార్యక్రమాల్లో మొదటి స్థానంలో ఉండాలని కూడా ఆశిద్దాం.
ఖచ్చితంగా. సో ఎప్పుడు కూడా మనం నంబర్ 1 మనం టార్గెట్ చేస్తాము గనక ఇప్పుడు నంబర్ 1 అవ్వాలని అందరికీ టార్గెట్ ఇస్తే ఒక నంబర్ గేమ్ లాగా అవుతుంది. Quality is also important. And top 3లో if we are there, we are I'm satisfied. But definitely number 1కి ఏమేమి ఉన్నాయి, అవి కూడా కొన్ని రాబోయే రెండు రోజుల్లో కంప్లీట్ చేసుకుంటారు.